Mahabubnagar మున్సిపాలిటీలో సాధారణ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో అన్ని అభివృద్ధి పనులపైన డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, లైట్స్ కానీ, బోర్డ్స్ అన్ని విషయంలో కూడా అభివృద్ధి పనుల మీద ఈరోజు మేము ఎజెండాలో ఈరోజు పెట్టుకొని అన్ని వర్క్స్ పట్టణ అభివృద్ధి కొరకు కూడా అన్ని వర్క్స్ కార్యక్రమాల గురించి పెట్టడం జరిగింది. అలాగే ఈ మొత్తం దాదాపుగా ఈరోజు mahabubnagar పట్టణంలో గత 9 సంవత్సరాలుగా ఎక్కడ ఈరోజు నిజంగా అనడం కానీ వెళ్ళి చూడడం అంటే ఈరోజు ప్రతి వార్డుకు 49 వార్డులలో పట్టణం మొత్తం కూడా దాదాపుగా ఒక 5-6 వార్డులు విజిట్ చేసి లేకుండా కానీ అన్ని వార్డులలో కూడా మేము మా ఎమ్మెల్యే గారు కానీ మేము అందరం వెళ్ళి విజిట్ చేస్తే అక్కడ చూస్తే ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి, ఎక్కడి సమస్యలు అక్కడనే పేరుకుపోయి ఉన్నాయి. వాటిని పరిష్కరించడానికి నిజంగా కూడా నిధులు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. కానీ అయినా సరే వెళ్ళాం కాబట్టి దాదాపు మొత్తం 100% చేయకపోయినా ఒక 40-50% తీర్చడానికి ఈరోజు అన్ని సమస్యలన్నీ కూడా మేము దృష్టిలో ఉంచుకొని ఆ సమస్యల మీద ఈరోజు అన్ని వర్క్స్ పెట్టడం జరిగింది. కౌన్సిల్లో ఏ పార్టీ కానీ ఏ పార్టీ అని కాదు, అన్ని బీజేపీ, ఎంఐఎం, టీఆర్ఎస్, కాంగ్రెస్ అందరినీ సమానంగా పార్టీలని కాకుండా ఆ వార్డులను వార్డుల కౌన్సిలర్లు కాకుండా ఆ వార్డులో ఉన్న ప్రజలు మన ప్రజలు, ఆ వార్డులో ఉన్న సమస్యలు మన సమస్యలు, ఆ కౌన్సిలర్లను వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకోకుండా నిజంగా ప్రజల గురించి పట్టణం అభివృద్ధి గురించి కూడా మేము ఈరోజు అవన్నీ వర్క్స్ దాదాపుగా 25 కోట్ల రూపాయలు ఈరోజు మేము వర్క్స్ పెట్టి పట్టణం అభివృద్ధి కొరకు కూడా అందరు కౌన్సిల్ సభ్యులు అలాగే అందరి సహకారంతో ఈరోజు పట్టణాన్ని అభివృద్ధి చేయాలని మేము వెళ్తూ ఉన్నాం. మొత్తానికి అందరైతే ఈరోజు ఒకరిద్దరు ఏది మాట్లాడినా కూడా అభివృద్ధి విషయంలో ఎవరు కూడా కౌన్సిలర్స్ ఎవరైనా నాయకులు ఎవరైనా కూడా ఒకటే ఒకటి, మనమందరం ఒకటై పట్టణ అభివృద్ధి చేయనికే ముందొద్దాం. రాజకీయాలన్నీ పక్కకు పెట్టి మన పట్టణం ఎలా అభివృద్ధి చేయాలనే దిశగా మాట్లాడదాం. కానీ అనవసరంగా ఏదో స్వలాభాల కొరకు ఏదో స్వార్థం కొరకు మాట్లాడితే ఏదో హైప్ అవుతా కదా అని ఉట్టి అనవసరమైన మాటలు మాట్లాడకుండా పట్టణ అభివృద్ధికి మనం అందరం ముందుందాం. మన పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందాం. మనకి ఇంకా 4 నెలలు 5 నెలల కాలం ఉంది. అవకాశం ఇచ్చిన ప్రజలకు, అవకాశం ఇచ్చిన భగవంతుడికి నిజంగా కూడా వీళ్ళు పనిచేసినట్టుగా మనం పనిచేద్దాం. కానీ ఏదో తెలిసి తెలియనట్టుగా మనం మాట్లాడడం సబబు కాదు. అలాగే.